రణభూమి ముద్దాడే పొద్దు తిరుగుడు పువ్వు
పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే.
అడవిలో వెన్నెలమ్మ ఆకులు ముద్దాడే,
చిగురాకుల ముద్దాడే.
పాడి పాడి అలసిపోయిన నెమలి కాళ్ళను కోకిల ముద్దాడే,
కోకిల రాగం ముద్దాడే.
పాడి పాడి మూగబోయిన గొంతును ముద్దాడే, కోకిల గొంతును ముద్దాడే. కోకిలమ్మ గొంతును కొమ్మలు ముద్దాడే, చెట్టు కొమ్మలు ముద్దాడే. పాటకు సలామో, ఆటకు సలామో, మాటకు సలామో, ఉద్యమ బాటకు సలామో, నేలకు సలామో, తెలంగాణకు సలామో, ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలామో, వీర వనితలకు సలామో.
పాటకు సలాము, మాటకు సలాము, పాటకు సలాము, మాటకు సలాము.
అట్లాంటి పాటకు పట్టం కడుతున్న ప్రజాపాలనకు గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. ఇంకొక విషయం సార్, మీ దృష్టికి తీసుకొచ్చినో తీసుకురాలేదో, రేవంత్ అన్న గారు ముఖ్యమంత్రి కాగానే ఉద్యోగులకు ఫస్ట్ వారమే, ఫస్ట్ డేట్కే జీతాలు వేస్తామనేటువంటి ఒక గొప్ప మెసేజ్ పంపారు. ఇది చాలా మంది మనసుల్లో ఉన్నది సార్. మీరు ఏ తిప్పలు పడతారో ఏం చేస్తారో తెలియదు. మీరందరి తరఫున మీ తమ్ముడిగా మీకు రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నా, ఈ కళాకారులు రోజువారీ పూట గడిస్తే తప్ప బతకలేరు సార్. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి ఏ తిప్పలన్న పడి వీళ్ళకి కూడా శాలరీలు వచ్చే మార్గాన్ని మీరు చేయాలని చెప్పి నేను చేతులెత్తి దండం పెడతా ఉన్నాను. మీరు ఇంకేదైనా ఆపండి, కానీ కళాకారులను మీ కంటికి రెప్పలా చూసుకుంటే కృతజ్ఞతతో వాళ్ళు ఇంకా పాటలు ఎక్కువ రాస్తారు, ఎక్కువ పాడతారు, ప్రభుత్వాల గురించి అద్భుతమైనటువంటి మెసేజ్ చెప్తారని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తూ, మీరు భయపడొద్దు, ప్రజాపాలన మనది, రేవంత్ అన్న మన మనిషి, రేవంత్ అన్న కళలను ప్రేమించే మనిషి, రేవంత్ రెడ్డి గారు కళాకారులను ప్రేమించే మనిషి. నేను అతి దగ్గరగా ప్రయాణం చేసి చెప్తున్నా, కళాకారులందరికీ ప్రజాప్రభుత్వం న్యాయం చేస్తుందనే మాట మీకు గుర్తు చేస్తూ, ఎవరు అధైర్యపడొద్దని చెప్పి కోరుతూ, thank you. గౌరవ మంత్రి గారికి గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు.